అందరికీ నమస్తే అండి. నేను ఉసిరికాయ జ్యూస్ తీసేసి ఉంచుతానని చెప్తాను. ఇప్పుడు తాజా తాజాగా ఉసిరికాయలు వచ్చే కాలం, అందుకని ఉసిరికాయ జ్యూస్ తీసేసి ఇలా పెట్టేసుకుంటాను, ఫ్రిజర్లో పెట్టేస్తానని చెప్పాను కదండి. ఇందులో ఒక గ్లాసు ఉసిరికాయ రసం, ఒక గ్లాసు నిమ్మకాయ రసం. నిమ్మకాయలు ఎక్కువ రేటు ఉన్నప్పుడు మనకి ఇది బాగా ఉపయోగపడుతుందండి. వీటిని నేను జ్యూస్లో ఉపయోగించుకుంటాను. మీకు నా ముందు వీడియోలో చూపించాను. ఇది మనం ఉసిరికాయ పిండేసిన పిప్పండి. ఇది పౌడర్ చూసారా, పౌడర్లో అయిపోయింది. ఉసిరికాయని మనం గట్టిగా పిండేస్తాం, ఆ రసం ఆ సీసాలో పోసాం కదా, ఆ పిప్పిది. ఈ పౌడర్తో కూడా మనం పులిహార చేసుకోవచ్చు. నేను ముందు ఒకసారి చేసి రుచి చూశానండి, చాలా బాగుంది. నిమ్మకాయ పులిహార కన్నా చాలా టేస్ట్గా ఉంది, అందరికీ ఉపయోగపడదండి. ఇందులో చాలా పులుపు ఉంటుంది, పిండేసిన తర్వాత కూడా చాలా పులుపు ఉంటుంది అనమాట. ఎన్ని ప్రయోజనాలు, నిమ్మకాయ కన్నా ఇది ఎక్కువ ప్రయోజనాలు. దయచేసి ఇలా పౌడర్గా కొన్ని జ్యూస్ తీసుకొని ఉంచుకోని వాళ్ళు, జ్యూసులు తాగని వాళ్ళు ఏం చేస్తారంటే, ఒక కిలో నిమ్మకాయలు కొనేసుకోండి, పెద్ద ఉసిరికాయలని కొనేసుకొని వాటిని మిక్సీ వేసేసుకొని గింజలను తీసేసి చక్కగా ఇలా సీసాలో పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో ఉంచుకోండి. ఫ్రిడ్జర్లో కూడా అక్కర్లేదు, ఫ్రిడ్జ్లో ఉంచుకొని మీకు కావలసినప్పుడు, మీకు తినాలనిపించినప్పుడు మీరు మీ పిల్లలకి చక్కగా చేసి ఇవ్వండి. మీకు ఇది చేసి చూపిస్తున్నాను. నేను ఫస్ట్ ఒకసారి ఈ పౌడర్ అసలు చేసి చూద్దాము, టేస్ట్గా ఉంటే అందరికీ ఉపయోగపడేలా చేద్దామని చెప్పి కిందటి వారం చేసుకొని తిన్నాను, చాలా బాగుందండి. ఇది వేస్తున్నాను, ఇదిగోండి నూనె. ఇవి చూశారు కదా, పచ్చిమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం, ఎండుమిరపకాయలు, కరివేపాకు. పచ్చిమిరపకాయలు నేను ఎక్కువ వేస్తానండి. ఎందుకు వేస్తానో తెలుసా? ఈ పచ్చిమిరపకాయలు మనం ఇంట్లో తింటున్నప్పుడు ఏం చేస్తారంటే, పులిహార పెట్టుకుంటాం కదా, పులిహార పెట్టుకున్నప్పుడు ఏ పులిహార అయినా, నిమ్మకాయ పులిహార లేదా పచ్చి చింతపండు పులిహార, ఏ పులిహార అయినా మీరు ఈ పచ్చిమిరపకాయలను తీసి పడేస్తాం. పిల్లలేంటి మనమేంటి, మనం తినక ముందే, ఎంగిలి అవ్వకముందే వీటిని తీసి ఒక గిన్నెలో వేసేయండి. గిన్నెలో వేసేసి దాంట్లో నిమ్మరసం పిండేసుకోండి. ఉప్పు నిమ్మరసం పిండుకున్న తర్వాత వాటిని అన్నంలో, పెరుగు అన్నంలో, మన ఇష్టం, రోటీల్లో వాటిలో నంచుకు తినండి, ఎంత బాగుంటుందో. నూనెలో ఆల్రెడీ వేగినియండి, చాలా టేస్ట్ ఉంటుంది. వీటిని కూడా పడేయకండి, ఇలాంటివి ఆరోగ్యకరమైనవి చేసుకోండి. మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర. చాలా మందికి ఇప్పుడు కొలెస్ట్రాల్స్, ట్రైగ్లిజరైడ్స్ ఇవన్నీ ఎక్కువ ఉన్నాయి కదండి, వాళ్ళకు కూడా ఉపయోగపడాలని చెప్పి నేను వేరుశనగకాయలు అవి పెట్టలేదనమాట. మీకు కావాల్స్తే వేరుశనగకాయలు వేసుకోవచ్చు, క్యారెట్, బీన్స్, మీకు ఏ కూరలు కావాలంటే కాలీఫ్లవరు, పూల్ గోబీ, పత్తా గోబీ, అదే క్యాబేజీ, ఇవన్నీ వేసుకోవచ్చండి. ఆరోగ్యరీత్యా మనకు అన్ని నోట్లోకి వెళ్ళాలంటే ఇలా కూడా చేసుకోవచ్చు. ఇంగువండి, ఇంగువ, అల్లం వేస్తున్నానండి. చక్కగా వేగిపోయినాయి, నూనె అయిపోయింది. Two minutes. ఇదిగో ఉసిరి పొడి. ఇది పులుపు మన ఇష్టం అండి, మన ఇష్టాన్ని బట్టి వేసుకోవాలి. ఇదిగో ఉసిరి పొడి.
ఉసిరి పొడే కాదు, మీరు ఉసిరికాయని తీసేసుకొని మిక్సీ వేసేసుకొని చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఫ్రిజర్లో కూడా అక్కర్లేదు, ఇలా పెట్టేసుకోండి. కావలసినప్పుడు ఉప్పు పసుపు వేసి కలిపేసుకొని ఇలా పెట్టుకోండి. ఇదిగో కావాల్సినప్పుడు ఇలా చేసేసుకోండి. ఎంత బాగుంటుందో అసలు, నిమ్మకాయ పులిహోర కన్నా చాలా బాగుందండి. దయచేసి ఇలాంటి ఆరోగ్యకరమైనవి తిన్నామండి, మనం తిన్నాం, మన పిల్లలకి పెడదాం. ఇందులో మీరు ఇష్టం వెజిటబుల్స్ వేసుకోవచ్చు, మీకు ఏం కావాలంటే ఆ వెజిటబుల్స్ వేసుకోవచ్చు. ఇలాంటివి చేసుకొని మనం ఆనందంగా తిందామండి. ఇదిగోండి రైస్. మనం ఉసిరికాయల్లో పసుపు వేస్తాం కాబట్టి పసుపు ఇష్టమైన వాళ్ళు ఎక్కువ, ఇష్టమైన వాళ్ళు ఎక్కువ వేసుకోండి. పసుపు ఇష్టం లేదు అనుకున్న వాళ్ళు ఉసిరికాయలో వేసిన పసుపు చాలండి. నేను ఇందులో వేసిన పసుపు చాలు, ఇందులో వేసిన ఉప్పు చాలు. మీరు ఉప్పు చూసుకొని వేసుకోండి, ఆల్రెడీ ఇందులో ఉప్పు పసుపు ఉంటుంది కాబట్టి ఈ పౌడరే అవసరం లేదు. ఉసిరికాయల్ని చక్కగా మిక్సీ వేసేయండి, గింజలను తీసేయండి, ఇలా సీసాలో వేసుకోండి, ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఎన్ని సంవత్సరాలైనా నిల్వ ఉంటుంది, ఏమీ పాడవదు. బయట ఉంచితే నల్లబడిపోద్ది. ఇదిగోండి చక్కగా తయారైపోయింది. నూనె తక్కువ, నూనె ఎక్కువ ఏమి వేయలేదు చూసారా, నూనె చాలా తక్కువ వేస్తాను నేను. చూసారా గుమగుమలాడే రావి ఉసిరి పులిహార. చూసారా, రావి ఉసిరి రసం జ్యూసుల్లో వేసుకోవచ్చు, లేదా గోరువెచ్చని నీళ్ళలో రోజు ఒక చెంచా వేసుకొని తాగండి. జుట్టు ఊడదు, మొహం గ్లోమింగ్ కడగద్ది, మొటిమలు రావు, చాలా ఉపయోగాలు ఉన్నాయి ఉసిరి పొడి. చూసారా, ఆరోగ్యకరమైన ఐదు నిమిషాల్లో తయారైపోయే రావి ఉసిరి పులిహార. కావాలంటే మీరు వెజిటబుల్స్ వేసుకోవచ్చు, జీడిపప్పు వేసుకోవచ్చు, వేరుశనగకాయలు వేసుకోవచ్చు. నేను ఇలా ఎందుకు సింపుల్గా చేశానంటే షుగర్ పేషెంట్స్ కూడా ఇలా తినచ్చు, కొలెస్ట్రాల్ ట్రైగ్లిజరైడ్స్ ఉన్న వాళ్ళు కూడా ఇలా సింపుల్గా తినచ్చు. అందరూ అందరూ ఆరోగ్యంగా ఉండాలని నేను చేసే వీడియోలండి ఇవి. దయచేసి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఆరోగ్యం లేదు మన ఆరోగ్యం, మన పిల్లల ఆరోగ్యం. మన ఆరోగ్యంగా ఉంటేనే మన ఇల్లు ఆనందంగా ఉంటుందండి.